Good morning friends, ఈరోజు మనం పంచతంత్రం 7వ భాగంలో నలుగురు మిత్రుల కథను గురించి తెలుసుకుందాం. నిన్న జరిగినటువంటి కథలో హిరణ్యకుడు తన యొక్క కథను చెప్పిన తర్వాత మందరుడు దురాశ దుఃఖానికి చేటు, పేరాశ అనేది చాలా ప్రమాదకరం అని చెప్తూ నక్క యొక్క కథను చెప్తూ ఉన్నాడు. ఒక అడవిలో ఓ చిత్తులు మారి టక్కర నక్క ఉండేదన్నమాట. దానికి చాలా ఆశ ఎక్కువ, అన్నీ తనకే కావాలనేటువంటి పేరాశ, అంటే చాలా దురాశ అనమాట. కానీ నక్క చిన్న జంతువు కాబట్టి దాని ఆశ తీరడం లేదు. ఏ సింహం అయినా పులి అయినా సరే వేటాడి తినగా మిగిలినటువంటి జంతువుల యొక్క మాంసాన్ని తిని జీవనం సాగిస్తూ ఉండేది. ఇలా ఉండగా ఓ రోజు ఓ వేటగాడు లేచి లేడిని చంపి దాన్ని భుజాన్ని వేసుకుని వస్తున్నాడు. అంతలో అతనికి అడవి పంది కనిపించింది. అతనికి ఆశ ఎక్కువయ్యి ఈ యొక్క జింకని చంపి జింకని కింద పెట్టి అడవి పందిని చంపాలనే ఉద్దేశంతో అడవి పంది పైకి బాణం వేశాడు. బాణం కొద్దిగా గురి తప్పి తగలటం వలన గాయమైంది, కానీ వెంటనే ప్రాణం పోలేదు. అది కోపంగా వేటగాడిపైకి తిరిగి దూకి అతన్ని చంపేసింది. కొంతసేపటికి పంది కూడా అక్కడే పడి చచ్చిపోయింది. ఆ పంది విలవిలా కట్టుకుంటూ ఉండగా దాని కింద పడి పాము చచ్చిపోయింది. ఆ దారిని వస్తున్నటువంటి నక్క చూసి, ఆహా, పంది, పాము, వేటగాడు ఇన్ని ఉన్నాయి మనకి, ఈ కొన్ని రోజుల వరకు మనకి ఆహారంకి కొరత లేదు అని చెప్పి చాలా ఎక్కువ ఆశపడి ఎంతో ఆనందించింది. ఆ నక్కకి అసలే దురాశ కదా. వేటగాడి ప్రక్కన ఉన్నటువంటి బాణం కనిపించింది. ఆ బాణంకి అంటే విల్లు కనిపించింది. బాణం విల్లుతో పాటు ఆ విల్లుకి బిగించినటువంటి నరంతో చేసినటువంటి దారం కనిపించింది. అయితే ఈ నరం ఇప్పటికి సరిపెట్టుకుందాం, ఈ బాణానికి బిగించిన నరాన్ని కొరికేసి ఈ రోజుకి ఆహారం తీర్చుకుందాం అనుకుంది. అని వచ్చి ఆ దారం ఆ నరాన్ని కొరకడంతో అక్కడ ఉన్నటువంటి నరం తెగిన తర్వాత వంగి ఉన్న బాణం బద్ద నిటారుగా వేగంగా వచ్చి నక్క గుండెలకు గట్టిగా గుద్దుకుని నక్క అక్కడికక్కడే చనిపోయింది. అందుకని ఈ కథను చెప్పిన తర్వాత ఈ మందరుడు హిరణ్యకుడితో, మిత్రమా, రాని దానికోసం ఎదురు చూడకూడదు, పోయిన దానికోసం విచారించకూడదు, కష్టాలు వచ్చినట్టు కుంగిపోకూడదు, సుఖాలు కలిగితే పొంగిపోకూడదు. ఇవన్నీ కూడా బుద్ధిమంతుల లక్షణాలు కాదు. ఉన్నదాంతో ఎప్పుడూ తృప్తిపడి గౌరవంగా జీవించాలి. ధనం కంటా కూడా ముఖ్యంగా మంచితనం సంపాదించాలి. చిన్నవాడివైనా నువ్వు చాలా బుద్ధిమంతుడు కాబట్టి స్నేహానికి తగినవాడు. నాకు లఘుపతనకం అంటే కాకి ఎంతో నువ్వు కూడా అంతే. దైవకృప వలన మన ముగ్గురం కూడా స్నేహితులుగా కలిసాం కాబట్టి ఈ రోజు నుంచి మన ముగ్గురం ఇక్కడే హాయిగా గడుపుదాం అని చెప్పి అంది. అలాగే ఆ రోజు నుంచి కాకి, తాబేలు, ఎలక అన్నీ కూడా సంతోషంగా గడుపుతున్నాయి. ఒకరోజు ఈ మిత్రులు ముగ్గురు కూడా చెరువు గట్టు మీద కూర్చుని ఉండగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాయి. అప్పుడు అనుకోకుండా ఒక లేడి పిల్ల పరిగెత్తుకుని వచ్చి అకస్మాత్తుగా అటు ఇటు బిత్తర చూపులు చూస్తూ భయం పడుతుంది. ఈ మందరుడు భయంపడి చెరువులోనికి, ఎలక కలుగులోనికి, అలాగే లఘుపత్నకం చెట్టుపైకి ఎగిరిపోయింది. కొంచెంసేపు పోయిన తర్వాత అటు ఇటు చూసి బయటకు వచ్చి లఘుపత్నకం శత్రువులు ఎవరూ లేరని చెప్పి రూఢీ చేసుకున్న తర్వాత, కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత, మిత్రులారా మనం భయపడాల్సిన పని లేదు, ధైర్యంగా బయటికి రండి అని పిలుపునిచ్చింది. అప్పుడు ఎలక తాబేలు కూడా బయటకు వచ్చాయి. లేడీ అక్కడే భయంతో గజగజ వణుకుతూ బిత్తర చూపులు చూస్తుంది. తాబేలు దాన్ని చూసి జాలిపడి, ఓయి నువ్వెవరు, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎందుకు ఇలా పరిగెత్తున్నావు అంది. అప్పుడు లేడీ, నా పేరు చిత్రాంగదుడు, నన్ను ఒక వేటగాడు తరుముకుంటూ వచ్చాడు, వాని నుండి తప్పించుకుంటూలో మీ వద్దకు వచ్చాను. నాకు దిక్కు మొక్కు ఎవరు లేరు, మీరే నాకు శరణం. మీరు నన్ను సోదరుడిగా భావించి మీతో పాటు కూడా నన్ను ఉండనివ్వండి, నన్ను కాపాడండి అని బ్రతిమాలింది. వెంటనే మందరుడు అంటే ఈ తాబేలు, సరే నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండు అని చెప్పి ధైర్యం చెప్పి మిత్రులతో లేని కూడా మన జట్టులో చేర్చుకుందాం, ఇతని మాటలు చాలా నమ్మదగినగా ఉన్నాయి కాబట్టి మనతో కలిసి ఉంటాడు, మీ అభిప్రాయం ఏంటో చెప్పండి అని చెప్పి అడిగితే కాకి ఎలక రెండు కూడా సరే అన్నాయి. ఆ రోజు నుంచి అన్నీ కలిసిమెలిసి జీవిస్తున్నాయి. ఓ రోజు మేతకు వెళ్ళినటువంటి లేడీ అంతకీ తిరిగి రాకపోయేటప్పటికీ అతనికి ఏదైనా ఆపద కలిగిందేమో అని నీటిలో లాగా నేను నేల మీద పరిగెత్తలేను కాబట్టి మీరిద్దరూ వెళ్ళి చూసిరండి అని చెప్పి ఈ మందరం కాకి ఎలక్కి చెప్పింది. అప్పుడు కాకి, నేను వేగంగా వెళ్ళి చిత్రాంగుడి యొక్క జాడ తెలుసుకుని వస్తాను, ఎక్కడుందో మీరెవరు కూడా విచారించకండి, బాధపడకండి, చిటికలో వచ్చేస్తానని బయలుదేరి అలా వెళ్తూ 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 ఉండగా ఒక చోట వలలో చిక్కుకున్నటువంటి జింక పయనించేదానికి కనిపించింది. కిందకి దిగి లేడిని చూసి దగ్గరికి వెళ్ళి, మిత్రమా ఏంటి ఆపద ఎలా వచ్చింది నీకు ఏంటి అని అడిగితే, మిత్రమా నేను మేత వేస్తూ ఉండగా అనుకోకుండా వేటగాడి వలలో చిక్కుకున్నాను అని చెప్పింది. అప్పుడు కాకి, భయపడకు మిత్రమా, నేను వెళ్ళి మన మిత్రుడైనటువంటి హిరణ్యకుడు ఉన్నాడు, హిరణ్యకుడు అంటే ఎలక, వెంట తీసుకుని వస్తాడు, వలని ఇట్టే కొరికేస్తాడు, నిన్ను రక్షిస్తాడు అని వేగంగా ఎగిరి ఈ జరిగిన విషయాన్ని ఈ తాబేలు అలాగే ఎలక మందర హిరణ్యకాలకి రెండింటికి కూడా చెప్పింది. చెప్తే ఈ రెండు కూడా బాబు ఎంత ఆపద వచ్చాయని చెప్పి విచారించగా కాకి హిరణ్యకుడిని రమ్మని చెప్పి తన వీపు మీద పెట్టుకుని ఎక్కించుకుని క్షణాల్లో చిత్రాంగుడి దగ్గరికి వచ్చి వాలింది. ఈ చిత్రాంగునికి ఒక్కసారిగా పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అనిపించి చాలా సంతోషించింది. హిరణ్యకుడు వెంటనే వల తాళ్ళన్నీ కూడా పటపటపని క్షణాల్లో కొరికేసి చిత్రాంగుడు వల నుంచి బయటపడి తనను కాపాడినందుకు ఎలక్కు, అలాగే తీసుకొచ్చినందుకు కాకి కూడా ఎంతగానో మెచ్చుకుని ముగ్గురు వేగవంతంగా వాళ్ళ నివాసానికి వెళ్ళగా అక్కడ వీళ్ళ కోసం మందరుడు వెయిట్ చేస్తున్నాడు అనమాట. అప్పుడు హిరణ్యకుడు ఈ లేడితో ఈ విధంగా అన్నాడు, ఈ మధ్య నువ్వు వేటగాడిని తప్పించుకుని మా దగ్గరకు వచ్చావో లేదో, ఇంతలోనే మళ్ళీ కష్టం వచ్చింది. మేము రావడం ఏమాత్రం ఆలస్యమైనా నీ ప్రాణం పోయేది, నువ్వు ఎంత బాధను అనుభవించుంటావో అని అంది. అప్పుడు హిరణ్యకుడు పలుకు విని చిత్రాంగుడు అంటే లేడీ, మిత్రమా, ప్రతి జీవికి కీడో మేలో ఎప్పుడేది వస్తుందో చెప్పలేం, కానీ దాన్ని అనుభవించక తప్పదు కదా. ప్రాణులకు సుఖదుఖాలు అనేవి సహజమే కదా. పూర్వజన్మలో నేనేం పాపం చేశానో, కానీ పుట్టినాటి నుండి అన్ని కష్టాలే అనుభవిస్తున్నాను అంటూ ఈ చిత్రాంగుని యొక్క కథని చెప్పడం ప్రారంభించింది. రేపటి ఎపిసోడ్లో అది చూద్దాం. Thank you.